Praise the lord, హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రేమైన వారలారా, మరి పరిశుద్ధాత్మ కార్యములు అను మా ప్రోగ్రాంను వీక్షిస్తున్న ప్రియులారా, ప్రార్థనా ఛానల్ని వీక్షిస్తున్న ప్రియులారా, ప్రభుయేసు క్రీస్తు శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ దిన వాక్య సందేశముగా మనము పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ఆత్మ వరాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. అయితే చూడండి, గడిచిన వారంలో మరి పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చే ఆత్మవరాల గురించి తెలుసుకున్నాం. చూడండి, చాలామంది పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చే వరాలు 9 అని, మరి కొంతమంది 18 అని, కొంతమంది 36 అని చెబుతున్నారు. చూడండి, పరిశుద్ధాత్మ వరాలు కేవలం 36 వరకే పరిమితం కాలేదు, కానీ ఇంకా చాలా ఉన్నాయి. 72 ఉన్నాయంటే ఉన్నాయి, మరి 72 వరకే పరిమితం కాలేదు. కానీ చూడండి, అనేకులు ఏమంటారంటే అవి 1 కొరింథీ 12వ అధ్యాయంలో, రోమా గ్రంథంలో అలాగా లిస్టు రాయబడి ఉంటేనే వరాలు అంటారు. చూడండి, లిస్టు రాయబడి వరాలు చాలా ఉన్నాయి. గడిచిన వారంలో దాదాపుగా మరి పరిశుద్ధాత్మ వరములు, పరిశుద్ధాత్మ దేవుడిచ్చే వరాలు దాదాపుగా 42 వరాల గురించి మనం అవుట్లైన్ తెలుసుకున్నాం. అందులో భాగంగా 2 వరాలు అంటే 1 కొరింథీ 12వ అధ్యాయము 8వ వచనంలో 2 వరాలు ఏంటి? జ్ఞానవాక్యము, బుద్ధివాక్యం. ఈ 2 వరాల గురించి తెలుసుకున్నాం. అయితే చూడండి, చాలామంది మరి కొంతమంది వాక్యాన్ని బుద్ధిగా చెప్పేటప్పుడు బుద్ధి వాక్యాన్ని అనే వరం కలిగి ఉన్నామని, అలాగా వాక్యం చెప్పేటప్పుడు కొన్ని లోకంలో కొన్ని కొత్త కొత్త విషయాలు, లేటెస్ట్ విషయాలను జోడించి చెప్పేటప్పుడు అబ్బా ఎంత జ్ఞానంతో చెప్తున్నారు, ఈయనకి జ్ఞానవాక్యం అనే వరం ఉందని అనేవాళ్ళు కొందరు ఉంటున్నారు. చూడండి, ఇలాగ వాక్యం చెప్పేవాళ్ళు బుద్ధిగా చెప్తున్నారు అంటే బుద్ధివాక్యం వరం ఉందని, అలాగా జ్ఞానయుక్తంగా చెబుతున్నారు. వారు చెబుతున్నప్పుడు మేము ఇన్స్పైర్ అవుతున్నాము, మేము మోటివేషన్ అవుతున్నాము కనుక వాళ్ళ జ్ఞానవాక్యము ఉందని అనేకులు చెప్పేవాళ్ళు ఉన్నారు. అలాగా వాక్యాన్ని బోధించే వాళ్ళు అనేక మంది సేవకులు కూడా మేము బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం కలిగి ఉన్నామని అనుకుంటూ ఉన్నారు. No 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 no. చూడండి, వారు కలిగి ఉందంతా కూడా బోధించే వరమే. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని బోధించడం ఒక ప్రత్యేకమైన వరం. అంతేగాని చూడండి, జ్ఞానవాక్యం అనే వరం మేము కలిగి ఉన్నామని, బుద్ధివాక్యం అనే వాక్యం కలిగి ఉన్నామని అనేకులు అంటున్నారు. చూడండి, బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము ఇవి రెండు కూడా బోధించడానికి సంబంధం లేనివి. హల్లెలూయా. గడిచిన వారంలో తెలుసుకున్నాం, బుద్ధివాక్యము భవిష్యత్తును గురించి ఫోకస్ చేస్తుందండి. హల్లెలూయా. అలాగా జ్ఞానవాక్యము గడిచిపోయిన గతంలో జరిగిపోయిన విషయాల మీద, అలాగే ప్రస్తుతం జరుగుతున్న అంధకార సంబంధమైన విషయాల మీద ఫోకస్ చేయడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. కనుక అవి వరము ఒక ప్రత్యేకమైన శక్తి లాంటిది. హల్లెలూయా. గడిచిన వారంలో తెలుసుకున్నాం. అలాగే ఈ వారము మరి ప్రత్యేకంగా మరి 1 కొరింథీ 12వ అధ్యాయం 9వ వచనంలో మనం చదువుకుందాం. మరి ఒకనికి ఆ ఆత్మ వలనే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరమును అనుగ్రహింపబడెను. హల్లెలూయా. నేటి సందేశంలో ఆత్మవరం గురించి మనం తెలుసుకోబోతున్నాం. అసలు ఆత్మవరం అంటే ఏంటి? ఆత్మవరము ఎలా ఉంటుంది? ఆత్మవరం ఎలా ఆపరేట్ అవుతుంది? ఆత్మవరంకున్న లక్షణాలు ఏంటి అనే విషయాలు మేము తెలుసుకోబోతున్నాం. అయితే నేటి క్రైస్తవ సమాజంలో అనేక మంది విశ్వాసం కలిగి ఉన్నారు. వారు ఏం చేస్తున్నారంటే వారు కలిగి ఉన్నది కేవలం విశ్వాసమే. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళకున్న విశ్వాసం వరాన్ని వాళ్ళు ఎలా ప్రకటించుకుంటున్నారంటే, పరిశుద్ధాత్మ దేవుడు మాకు మొట్టమొదటిగా ఇచ్చిన వరము, మాకు ఇచ్చిన ఆశీర్వాదం దీవెన ఏంటంటే దేవుడు విశ్వాసం అనే వరం ఇచ్చేశాడు. దేవుడు విశ్వాసం అనే వరం ఇచ్చాడు. దేవుడు విశ్వాసం అనే వరం నాకు ఇచ్చాడు. విశ్వాస వరం నాకుంది, నాకు ఆ వరం ఉందని చెప్పుకుంటూ ఉన్నారు. హల్లెలూయా. చూడండి, విశ్వాస వరం అనే ఆ కాన్సెప్ట్ వారికి తెలియదు. హల్లెలూయా. తెలియకుండానే వారు విశ్వాసం కలిగి ఉన్నారు. హల్లెలూయా. కాదనట్లేదు. ఒకవేళ అబ్రాహాము వంటి విశ్వాసమా? అవును, అవునని చెప్పచ్చు. అబ్రాహాము వంటి విశ్వాసము. హల్లెలూయా. వారు కేవలం ఆ విశ్వాసాన్ని కలిగి ఉన్నారు, విశ్వాస వరం కాదు. హల్లెలూయా. ఈనాటి వాక్య సందేశంగా మనము విశ్వాసం వరం గురించి తెలుసుకోబోతున్నాం. దయచేసి చిన్న ప్రార్థన చేసుకుని మరి ఈ వాక్య భాగాన్ని గురించి మనం అనేకమైన లోతైన విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. పరిశుద్ధ ప్రభువా, మీకు స్తోత్రం తండ్రి. రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన. మహోన్నతుడా, మహిమాన్వితుడా, మహాగణుడా, నిత్యుడా మీకు స్తోత్రం తండ్రి. ఇదిగో నాయన, ఈ దినం ప్రభువా, ఇదిగో మాతో అయ్యా వాక్యరీతిగా మాతో మాట్లాడండి అయ్యా. ఇదిగో తండ్రి, మాకు అనేక విషయాలు నేర్పించండి తండ్రి. ఇదిగో వాక్యాన్ని బోధిస్తుండగా అయ్యా, బోధించేది నేనుగా ఉండనే ఉండకూడదు ప్రభువా. నా జ్ఞానము అయ్యా పని చేయకూడదు ప్రభువా. నా వాక్చాతుర్యము తీసివేయి ప్రభువా తండ్రి. స్తోత్రం నాయన. కేవలము బోధించేది మీరుగా ఉండాలా ప్రభువా తండ్రి. మీరు బోధిస్తున్నప్పుడు అనేకులు నాయన ఇదిగో వెలిగించబడతారు అయ్యా. వినటం వల్ల ఇదిగో తండ్రి వారికి వెలుగు కలుగున అన్నట్లుగా ప్రభువా అయ్యా అనేకులు అయ్యా వెలిగించబడతారు తండ్రి. ఇదిగో నాయన అయ్యా మీరే ప్రతి వారితో, నాతోనూ మాతోనూ మా అందరితోనూ మీరే మాట్లాడమని వేడుకుంటూ, వినేవారిలో నాయన విశ్వాసం పుట్టించమని వేడుకుంటూ యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దయచేసి మరి ఈ వాక్యాన్ని మరొకసారి చదువుకుందాం. మొదటి కొరింథీ 12వ అధ్యాయం 9వ వచనంలో మనం చూసినట్లయితే, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలనే స్వస్థపరచు వరము అనుగ్రహించబడి ఉన్నవి. హల్లెలూయా. చూడండి, గడిచిన వారంలో 8వ వచనం గురించి తెలుసుకున్నాం, బుద్ధివాక్యము, జ్ఞానవాక్యం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మరి మూడవ పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ఎన్నో వరాల్లో 36 కాదు, 42 కాదు, 72 కాదు, ఎన్నో ఉన్నాయి. అన్నింటి కూడా గడిచిన వారంలో 42 వరాలు తెలుసుకున్నాం. మరి అలాగా వచ్చే వారంలో ఇంకొన్ని వరాలు, ఒక్కొక్క ప్రసంగంలో ఒక్కొక్కటి 2 వరాల గురించి మీకు పరిచయం చేస్తూ మా ఏంటంటే దాదాపుగా అన్ని వరాల గురించి ఏ ఒక్క వరాన్ని విడిచిపెట్టకుండా అన్ని వాక్యం, అసలు ఆత్మవరం ఉదాహరణకి ఈ దినం మనం విశ్వాస వరం గురించి తెలుసుకోబోతున్నాం. అసలు విశ్వాస వరం అంటే ఏంటి? విశ్వాస వరం ఎలా ఆపరేట్ అవుతుంది? విశ్వాస వరం ఎక్కడెక్కడ కనబడుతుంది? విశ్వాస వరం చేసే పనులేంటి? ఆ శక్తి కార్యాలేంటి? దేవుడు ఎలాంటి వారికి ఆ వరం ఇస్తాడనే విషయాలు ఈ ఈ ఒక్క వరమే కాదు, అన్ని వరాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. హల్లెలూయా. దయచేసి క్రమం తప్పక చూడండి. ఒకవేళ గడిచిన వారంలో ప్రసంగం మరి బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం గురించి, ఆ వరం గురించి మీరు చూడాలనుకుంటే మరి prarthana channel వారి యొక్క మరి యూట్యూబ్ ఛానల్లోను, మరి తర్వాత మా పర్సనల్ యూట్యూబ్ ఛానల్లో కూడా, మినిస్టర్ ప్రైజెస్ ఛానల్లో కూడా మీరు వీటిని పొందుకోగలరు. హల్లెలూయా. చూచి ఆశీర్వదించబడండి. హల్లెలూయా. అయితే ఈ దినంలో మరి విశ్వాసం వరం, విశ్వాసం పరిశుద్ధాత్మ దేవుడిచ్చే వరం, ఒక బహుమతి, ఏ గిఫ్ట్ ఆఫ్ ఫెయిత్. చూడండి, మనము దీని గురించి మీకు ఇంకా లోతుగా తెలియాలంటే, విశ్వాసం వరం గురించి తెలియాలంటే కొన్ని విషయాలు ఫండమెంటల్గా కొన్ని తెలుసుకుందాం. హల్లెలూయా. చూడండి, బైబిల్లో చూస్తే రెండు రకాల విశ్వాసాల్ని మనం చూడగలం. బైబిల్లో రెండు రకాల విశ్వాసాలు. ఒకటి ఏంటంటే సాధారణమైన విశ్వాసం లేదా సాధారణమైన విశ్వాసం అనొచ్చు. అంటే ఇంకోటి రెండవదిగా చూస్తే అసాధారణమైన విశ్వాసం, అంటే సూపర్ న్యాచురల్ ఫెయిత్. హల్లెలూయా. ఒకటి విశ్వాసము లేదా సాధారణ విశ్వాసం, న్యాచురల్ నార్మల్ ఫెయిత్ లేదంటే న్యాచురల్ ఫెయిత్ అనుకుందాం. చూడండి, ఇక్కడ నేను విశ్వాసం గురించి బోధించడం లేదండి. హల్లెలూయా. విశ్వాసం గురించి నాకంటే మీకు ఎక్కువగా తెలుసు. మీరు ఎన్నో ప్రసంగాలు విని ఉండవచ్చు. మీరే స్వయంగా విశ్వాసం గురించి మరి ఎన్నో ప్రదేశాలు మీరు బోధించి ఉండొచ్చు. కానీ ఈ దినం నేను చెప్పబోయే ప్రత్యేకమైన మరి ఒక ఆధ్యాత్మికమైన ప్రసంగం ఏంటంటే విశ్వాసం వరం గురించి బోధిస్తున్నాం. మీరు విశ్వాసం గురించి మీకు తెలిసి ఉండవచ్చు. హల్లెలూయా. కానీ విశ్వాసం వరం గురించి మీకు తెలిసి అంటే నేను చెప్పబోయే సంగతులన్నీ మీకు తెలుసు, ఏవి ఇందులో కొత్తవి మరుగైన ఏం లేదు. కానీ అది విశ్వాస వరానికి అప్లై అవుతుందనేది ఆ గ్రహింపు లేకుండానే మీరు విశ్వాసంలో కలిపేశారు. విశ్వాసానికి విశ్వాస వరానికి చాలా there is lot of difference both of them. వాటికి మధ్యలో ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ దినము మీరు అది తెలుసుకోబోతున్నారు. హల్లెలూయా. ఎందుకంటే ఈనాడు అనేక మంది క్రైస్తవులు అంటే విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, బోధకులు కావచ్చు, గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఏమంటున్నారంటే దేవుడు నాకు విశ్వాసం అనే వరం ఇచ్చాడు అంటున్నారు. No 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 no. హల్లెలూయా. చూడండి, మొదట వారికి విశ్వాసం జీరో లెవెల్లో ఉంటుంది. 0 నుంచి వాళ్ళు 30 అంతులుగా విశ్వాసంకి వచ్చింటారు. మరి 30 నుంచి 60 అంతలుగా, 60 అంతల నుంచి 100 అంతలుగా, 100 ఇంచుల నుంచి ఒకవేళ 10,000 రెట్లుగా వారి విశ్వాసం పెరిగి ఉండవచ్చు. అబ్రాహాము లాంటి విశ్వాసం కలిగిన వారుగా ఉండవచ్చు. కానీ వాళ్ళు కలిగి ఉన్న ఆ విశ్వాసాన్ని దేంతో పోలుస్తున్నారంటే వాళ్ళు కలిగి ఉన్నది కేవలం నార్మల్ ఫెయిత్, సాధారణ విశ్వాసం. వారి విశ్వాసము నానాటికి బలాభివృద్ధి చెందుతున్నట్టుగా వాక్యంలో ఉన్నట్టుగా వారి విశ్వాసం నానాటికి బలాభివృద్ధి చెందుతూ ఉంది. అలా బలాభివృద్ధి చెందుతూ వారి విశ్వాసము ఏంటంటే క్రమంగా పెరుగుతూ విశ్వాసము ఫలాలుగా మారిపోయి అలా ఉండిండవచ్చు, కాదనలేదు.
హల్లెలూయా. అయితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అనేకులు ఏం చెప్తున్నారంటే, నాకు విశ్వాసం అనే వరం ఉంది అంటున్నారు. Hallelujah. No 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 no, విశ్వాసం వేరు, విశ్వాసం వరం వేరు. హల్లెలూయా. ఇదిన మనం తెలుసుకోబోతున్నాం. చూడండి, కొంత సమయము సాధారణ విశ్వాసం గురించి తెలుసుకుందాం. సాధారణంగా మరి నార్మల్ ఫెయిత్, సాధారణ విశ్వాసం అనేది చూడండి, విశ్వాసం అంటే దేవుని నమ్మడం, దేవుని మీద ఆధారపడడం, దేవునితో గల సంబంధము, ఒక వ్యక్తికి దేవుని గల మధ్య సంబంధాన్ని అంటే ఒక పునాదిని విశ్వాసంతో పోల్చగలం. హల్లెలూయా. ఒక వ్యక్తి పరలోకానికి పోవాలంటే పరలోకానికి వెళ్ళే ప్రయాణంలో మొట్టమొదట వేసే ఆ మొట్టమొదటి అడుగు, first step in his spiritual journey is nothing but faith. Hallelujah. విశ్వాసం అనేది ఏంటంటే ఒక గుణం, విశ్వాసం అనేది ఒక క్రియ, విశ్వాసం అనేది ఒక నడవడిక లాంటిది. హల్లెలూయా. విశ్వాసం అనేది ఒక స్వభావం, ఒక గుణం, ఒక నడవడిక లాంటిది. హల్లెలూయా. కానీ విశ్వాసం వరం అది కాదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో మనం సాధారణ విశ్వాసాన్ని చూస్తున్నాం. సాధారణంగా ఇక్కడ ఈ సాధారణ విశ్వాసం అనేది అందరికీ ఇవ్వబడుతుంది. చిన్న పెద్ద ముసలి ముతక ఎవరు ఏ భేదం లేకుండా ప్రతి ఒక్క వ్యక్తికి, ఏ వ్యక్తి అయితే ప్రభువైన యేసుక్రీస్తుల వారే నిజమైన దేవుడు, నా రక్షకుడు, ఆయనే నా కొరకు మరణించి తిరిగి మరి ప్రాణం పెట్టి లేచిన పునరుత్థాన దేవుడని ఎవరు చెప్పుకుంటారో వారందరికీ కూడా ఈ వరం వస్తుంది, విశ్వాసం అనేది వస్తుంది. ఇక్కడ ఈ వాక్యములో సామాన్యంగా చెప్పబడిన దాన్ని విశ్వాస వరంతో పోల్చేసి అందరూ వాడుకుంటున్నారు. చూడండి, ఇక్కడ ఎఫెసీ 2:8లో మీరు విశ్వాసం ద్వారా కృపచేత రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ఇక్కడ చెప్పారు కదండి, దేవుని వరం అన్నారు కదా, విశ్వాసం దేవుని వరం కాదు. No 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 no. చూడండి, ద పరిశుద్ధాత్మ దేవుడిచ్చే the gift of faith కాదు ఇది. ఇక్కడ సామాన్యంగా సామ్యంగా చెబుతున్నారు విశ్వాసం గురించి. ఇది అందరికీ పడుతుంది. చూడండి, ఇంకొక వాక్యం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనంలో, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. హల్లెలూయా. అంటే దేవుని వాక్యం చదివినా విన్నా తెలుసుకున్నా మనకు విశ్వాసం పుడతా ఉంటుంది. విశ్వాసము రావడం వేరు, విశ్వాసం వరం వేరు. హల్లెలూయా. ఇది సాధారణమైన విశ్వాసం గురించి రాయబడి ఉంది. అలాగే విశ్వాసం అనేది ఏం చేస్తుందంటే, సాధారణ విశ్వాసం ఉన్న లక్షణాలు ఏంటంటే, ఒక వ్యక్తిని రక్షించడం ప్రారంభిస్తుంది, ఒక వ్యక్తిని నడిపించడం ప్రారంభిస్తుంది, ఒక వ్యక్తికి బోధించడం ప్రారంభిస్తుంది, ఒక వ్యక్తిని నిలబెట్టడం ప్రారంభిస్తుంది, ఒక వ్యక్తిని జీవింపచేయడం ప్రారంభిస్తుంది, ఒక వ్యక్తిని ఏంటంటే నీతిమంతుడిగా చేయడం ప్రారంభిస్తుంది, ఒక వ్యక్తిని దేవునితో సంబంధాన్ని కలిగేస్తుంది, దేవుడి నుంచి అనుగ్రహాన్ని అతనికి కలగజేయడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. మనం రోమా 1:17లో చూస్తే నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించును అంటే విశ్వాసము ఒక వ్యక్తిని జీవింపజేస్తుంది. అలాగా గలతీ 2:20లో కూడా ఇదే మాట ఇలాగే రాయబడి ఉంటుంది. విశ్వాసం ఒక వ్యక్తిని జీవింపజేస్తుందని రాయబడి ఉంటుంది. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనం చూస్తే విశ్వాసం ఒక వ్యక్తిని నీతిమంతులుగా చేసి ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క క్రీస్తుతో ఏంటంట సమాధానము అనుగ్రహించబడుతుందని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, ఇవన్నీ కూడా సాధారణ విశ్వాసమే. సాధారణ విశ్వాసం అంటే ఒక వ్యక్తి రోజువారీ దైనందిక జీవితంలో, రోజువారీ జీవితంలో అతని ప్రయాణంలో దేవుని మీద ఆధారపడడం, దేవుని నమ్మడం, విశ్వసించడం చేసే ఇవన్నీ కూడా సాధారణ విశ్వాసంతో మనం చూడగలం. హల్లెలూయా. అయితే మరి మనం తెలుసుకునేది ఏంటంటే సాధారణ విశ్వాసం గురించి కాదు, మనం విశ్వాసం అనే వరం గురించి తెలుసుకుంటున్నాం. విశ్వాసం అనే వరం ఎప్పుడు వస్తుంది తెలుసండి? ఎప్పుడు ఆపరేట్ అవుతుంది తెలుసండి? విశ్వాసం అనే వరం ఎప్పుడు అడుగు వేయడం ప్రారంభిస్తుంటే ఒక వ్యక్తి సాధారణమైన స్థితి అంటే సాధారణ విశ్వాసము ఒక వ్యక్తి అనుకోని పరిస్థితులు గుండా, భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్ళేటప్పుడు సాధారణమైన విశ్వాసం మరి పనికి రానప్పుడు ఎప్పుడేంటంటే ఈ విశ్వాసం అనే వరం అడుగు పెట్టడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. అయితే ఇక్కడ చూడండి, మరి గిఫ్ట్ ఆఫ్ ఫెయిత్ గురించి తెలుసుకోబోతున్నాం. విశ్వాసం వరం, విశ్వాసం అనే బహుమతి, పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చే ఒక ఈవిని, పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ఒక శక్తిని, పరిశుద్ధాత్మ దేవుడిచ్చే పరలోక సంబంధమైన మహిమను చూద్దాం. సాధారణ విశ్వాసము ఈ లోక సంబంధమైంది. ఈ లోక సంబంధంలో మరి వాక్యానుసారంగా నడుచుకునేటప్పుడు అది కలిగే స్వభావం. కానీ విశ్వాసం వరం అనేది అది పరలోక సంబంధమైంది, దేవుని సంబంధమైంది, అసాధారణమైనదిగా, మనుషులకు అగమ్య గోచరమైనదిగా, అలాగే అసాధ్యమైనదిగా, మనుషులకు ఎవరు గుర్తించలేనిదిగా, కనుగొనలేనిదిగా, మనుషుల శక్తికి మించినదిగా, అతీతమైనదిగా, అతీంద్రమైన శక్తిగా అది ఉండడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. చూడండి, ఈ విశ్వాసం వరము ఒక శక్తితో కూడుకున్నది, ఒక ధైర్యంతో కూడుకున్నదిగా కొన్ని అద్భుతాలు, సూపర్ న్యాచురల్ క్రియలను చేయడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. చూడండి, ఇక్కడ విశ్వాసం వరం, వరం అంటే గిఫ్ట్, బహుమతి. ఇది it is nothing but a divine power, అతీంద్రియ శక్తిగా, పరసంబంధమైన శక్తిగా మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే చూడండి, ఈ విశ్వాస వరం అనేది పరిశుద్ధాత్మ దేవుడు కొందరు ఒక వ్యక్తులకు ఇస్తుంటాడనమాట. కొందరికి తన ఉద్దేశాన్ని బట్టి, తన చిత్తాన్ని బట్టి దేవుడు ఈ పరిశుద్ధాత్మ వరంగా ఒక వ్యక్తికి విశ్వాస వరంగా ఇవ్వడం ప్రారంభిస్తుంది. విశ్వాసం కాదు, విశ్వాసం అనే వరం. ఈ వరము ఆ వ్యక్తికి ఏంటంటే, ఆ వరం ఎప్పుడు ఆపరేట్ అవుతుందంటే, ఒక వ్యక్తి విశ్వాస వరం పొందుకున్న వ్యక్తి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు గుండా వెళ్ళేటప్పుడు ఒక అసాధారణమైన నమ్మకాన్ని కలిగి ఉండడానికి, దేవుని అద్భుతాలు జరిగించడానికి, దైవిక రక్షణను కలగజేయడానికి, అలాగే దేవుని మహిమను తెలియజేయడానికి, దేవుని మహిమపరచడానికి, దేవుని శక్తిని తెలియజేయడానికి, దేవుడు వీరితో ఉన్నాడు అని రుజువు చేయడానికి ఇలాగా పనిచేస్తూ ఉంటుంది. చూడండి, ఉదాహరణకి ఆర్మీలో చూస్తే ఆర్మీలో ఈ ఒక వర్డ్ వాడతారండి, ఏంటంటే సొఫిస్టికేటెడ్. ఏదైనా ఒక కొత్త పరికరం కనుక్కున్నా అనుకోండి, అప్పుడు లేటెస్ట్ అంటారు, మామూలుగా సాధారణంగా లేటెస్ట్ అంటారు. కానీ ఆర్మీలో డిఫెన్స్లో ఏంటంటే సొఫిస్టికేటెడ్ వెపన్ అంటారు, అంటే అధునాతనమైన ఆయుధం. కనుక ఈ విశ్వాసం వరం అనేది ఒక పరలోక సంబంధమైన ఒక శక్తివంతమైన సొఫిస్టికేటెడ్ వెపన్గా మనం చూడగలం. ఇంకా చెప్పాలంటే సాధారణ విశ్వాసం ఒక గుణం, ఒక నడవడిక, ఒక స్వభావం లాంటిది. కానీ విశ్వాసం వరం అనేది ఒక పరలోక సంబంధమైన ఒక ఆయుధం. హల్లెలూయా. అది ఒక శక్తి అంతే. హల్లెలూయా. అంటే సాధారణ విశ్వాసానికి ఎన్నో రెట్లు మరి కొలవలేనిదిగా, మించినదిగా మనం దాన్ని చూడగలం. ఈ వరము, విశ్వాసం అనే వరం అద్భుతాలను చేయడం ప్రారంభిస్తుంది. చూడండి, సాహసోపేతమైన చర్యలను, క్రియలను, కార్యాలను చేయడం ప్రారంభిస్తుంది. అయితే ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకుందాం. విశ్వాసం అనే ఈ బహుమతి, ఈ విశ్వాసం అనే వరము ఏం చేస్తుంది అంటే, ఒక వ్యక్తి పొందుకున్నప్పుడు అతని ద్వారా ఏం జరిగిస్తుంది అంటే, దాదాపుగా చూడండి, మరి అపొస్తలుడైన పౌలు హెబ్రీ రాసిన 11వ అధ్యాయం, అపొస్తలుడైన పౌలు హెబ్రీలు రాసిన పత్రిక అంటే 11వ అధ్యాయానికి ఒక పేరు ఉంది, ఒక ప్రత్యేకమైన పేరు. ఏంటి ఆ పేరు అంటే దాన్ని ఏంటంటే విశ్వాసుల మందిరం, విశ్వాస మందిరముగా దాన్ని చూడొచ్చు. హల్లెలూయా. విశ్వాస మందిరంగా చూడొచ్చు. ఈ విశ్వాస మందిరంలో అనేక మంది, చాలా మంది అపొస్తలుడైన పౌలు దాదాపుగా ఒక 18 మంది వ్యక్తుల పేర్లు చెప్పాడు. ప్లస్ ఇంకొక 19 వ్యక్తిగా అంటే కొంతమంది ప్రవక్తలు చెప్పాడు. అంటే ఈ 11వ అధ్యాయములో దాదాపుగా 18 + 1 19 రకాలైన పేర్లను చెప్పాడు. అంటే ఈ 19 మందిలో కొంతమంది సాధారణమైన విశ్వాసం కలిగిన వారు, మరి కొంతమంది అసాధారణమైన, అంటే ఈ విశ్వాస బహుమతి, విశ్వాస వరం కలిగిన వారు, గిఫ్ట్ ఆఫ్ ఫెయిత్ను కలిగి ఉన్నవారుగా ఇక్కడ అపొస్తలుడైన పౌలు చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అందులో 7వ వచనం చూస్తే, హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే అక్కడ అపొస్తలుడైన పౌలు నోవహును గురించి చెప్తున్నాడు. నోవహు ఏంటంటే ఈ విశ్వాసం కాదు, విశ్వాసం ఉంది, దాంతో కూడా ఏంటంటే విశ్వాసం అనే వరం ఉంది. చూడండి, వర్షాన్ని చూడకుండానే, హల్లెలూయా, అతనుకున్న విశ్వాస వరం ఏంటంటే వర్షాన్ని చూడకుండానే దాదాపుగా ఓడను కట్టడానికి 120 సంవత్సరాల కంటే ఎక్కువ సంవత్సరాలు పట్టిందండి. హల్లెలూయా. చూడండి, దాదాపుగా మరి ఆది కాండము 9వ అధ్యాయం 29వ వచనంలో చివరి వచనంలో చూస్తే నోవహు 950 సంవత్సరాలు బ్రతికినట్టుగా చూస్తున్నాం. ఇక్కడ మీకు ఒక ప్రాముఖ్యమైన విషయం, ఒక మర్మము, ఒక లోతైన విషయాన్ని మీకు తెలియజేస్తున్నా, పరిచయం చేయాలనుకుంటున్నా. చూడండి, నోవహు జలప్రలయం వరకు అటు ముందంతా అందరి మరి లైఫ్ స్పాన్ అంతా కూడా 600 సంవత్సరాల కంటే ఎక్కువగా ఉండింది. హల్లెలూయా. తర్వాత నోవహు జలప్రలయం తర్వాత అతని కుమారుల నుంచి అందరిదంటే 600 నుంచి 400, 400 నుంచి 200, 200 నుంచి మోషే దగ్గరకు వచ్చేసరికి 120కి పడిపోయింది లైఫ్ స్పాన్. హల్లెలూయా. నోవహు జలప్రలయంకు ముందు ప్రతి ఒక్కరు కూడా 600 సంవత్సరాల కంటే ఎక్కువగా బ్రతికిన వారే. హల్లెలూయా. అయితే జలప్రలయం తర్వాత లైఫ్ స్పాన్ పడిపోయి 120 సంవత్సరాలకు పడిపోయారు. అయితే ఒక్క నోవహు విశ్వాస వరముతో 120 సంవత్సరాలు పట్టిందండి ఓడ కట్టడానికి. హల్లెలూయా. అందరు ఎగతాళి చేసి ఉండొచ్చు, వర్షమే రాలేదు ఉంటే అని ఎంత చెప్పి ఉండొచ్చు, అయినా సరే హల్లెలూయా ఆ వరము అద్భుతాలు చేయడం ప్రారంభిస్తుంది, అనేకుల్ని ఇన్స్పైర్ చేయడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. చూడండి, ఈ వరము 4 రకాల పనులు చేస్తుంది. చాలామంది నాకు విశ్వాసం అనే వరం ఉంది, నాకు వరం ఉంది అని అంటుంటారు కదా. No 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 no. అయితే నీకు ఆ వరం ఉంటే ఈ 4 పనులు నీ జీవితంలో జరిగాయా? అయితే నీ జీవితంలో ఈ 4 పనులు జరిగి ఉంటే నీకు ఆ వరం ఉందని మేము కూడా ఒప్పుకుంటాం. హల్లెలూయా. అయితే చూడండి, ఏంటి ఈ విశ్వాస వరం ఏం చేస్తుంట? మొట్టమొదటిగా ఇతరులను ప్రభావితం చేయడం ప్రారంభిస్తుంది. It inspire to others. ఏంటంటే వారు ఎవరి వల్ల ప్రభావితం కాకపోయినప్పటికీ ఒక వ్యక్తిలో ఉన్న విశ్వాసం వరాన్ని బట్టి అతడు ఏం చేస్తాడంటే వారందరూ కూడా ఏమంటే ప్రభావితం కావడం అయిపోతారు. వాళ్ళు ఇన్స్పైర్ అవ్వడం ప్రారంభిస్తారు, వాళ్ళందరూ రక్షించబడడం ప్రారంభిస్తారు, వారందరూ కూడా క్రీస్తులోనికి రావడం, వారిలో ఉన్నటువంటి అవిశ్వాసము ఏంటంటే తొలగిపోయి విశ్వాసం వెలిగించబడడం, రగిలించబడడము. They are ignited in their ఫెయిత్లో, వారి విశ్వాసంలో వాళ్ళు వెలిగించబడే వారిగా వారు ఉండబోతారు. హల్లెలూయా. ఈ వరము పనిచేసేటప్పుడు అనేకుళ్ళు రక్షించబడడం, వెలిగించబడడం ప్రారంభిస్తాడు. ఉదాహరణకి ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం, మీకు తెలిసిందే. ఇప్పుడు దానియేలు గ్రంథము 3వ అధ్యాయం 17వ వచనము 18వ వచనం చూస్తే ఇక్కడ షద్రక్, మెషక్, అబేద్నెగోలు అని ముగ్గురు యవనస్తులను చూడగలం. అక్కడ బబులోను రాజైన నెబుకద్నెజరుని మనం చూడగలం. అయితే ఈ రాజు చేసిన ఒక ప్రతిమను ఎవరైతే మొక్కకపోతే వారిని అగ్నిగుండంలో వేసి కాల్చివేసి చంపుతారని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అగ్నిలో పడవదోస్తారని మనం సాధారణంగా చూస్తున్నాం. బబులోను దేశంలో ఒక కఠినమైన క్రూరమైన శిక్ష ఇది. అంత మాత్రమే కఠినమైన శిక్షయే కాకుండా సాధారణమైనది కూడా. అంటే ఎవరైతే వాళ్ళ మాట, రాజుల మాట వినకుంటే వాళ్ళందరినీ అగ్నిగుండంలో పడదోసేవాళ్ళు. హల్లెలూయా. అంటే ఆ అగ్నిగుండము ఎలా ఉంటుందంటే ఇలా గుంతగా ఉండదండి. ఒక పొయ్యి, మనం ఆ బీదల ఇళ్ళల్లో పొయ్యి ఉంటుంది చూడండి, మట్టి పొయ్యి కొనుక్కుంటారు. అలాంటి మట్టి పొయ్యి దాదాపుగా 15 అడుగులు ఎత్తుంటే పెద్దగా ఉండి, అలాగే దానికి ఇంకొక వైపు ఆ అగ్నిగుండానికి ఇంకొక వైపు తాపలు ఉంటాయి ఎక్కిపోవడానికి. అంటే వాళ్ళని ఎవరైతే అగ్నిలో పడవేస్తుంటారో వారిని తాపల గుండా తీసుకెళ్ళి అంచు దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి తోసేసి ఆ నుంచి అలా తోసేసేవారు. కింద అగ్ని మండేది, ఇంకొక వైపు ద్వారం ఉండేది, ద్వారం ఎదురుగా లోపల ఏం జరుగుతుందో చూడగలరు. ఇలా ఉంటుంది స్ట్రక్చర్ అనుకుందాం. హల్లెలూయా. అయితే ఇక్కడ మరి ఈ షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వాళ్ళు ఏం చెప్తున్నారు? 17వ వచనం, 3వ అధ్యాయము 17వ అధ్యాయం 17వ వచనం 18వ వచనములో అక్కడ రాజుతో చెబుతున్నారు, రాజా ఇదిగో మా దేవుడు, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న ఈ అగ్నిగుండంలోంచి తప్పించుటకు సమర్థుడు. ఒకవేళ తప్పించకపోయినా ఆయన దేవుడు విడిపించకపోయినా, కాపాడకపోయినా, తప్పించకపోయినా మేము ఈ విగ్రహానికి మాత్రం మేము మొక్కనే ఈ బంగారు ప్రతిమను మేము నమస్కరింపమని వారు ఖరాఖండిగా చెప్పారు. హల్లెలూయా. ఎందుకంటే వారిలో ఆ విశ్వాసం అనే వరం ఉంది. హల్లెలూయా. వారి చూడండి, విశ్వాసం అనే వరము అనేకమైన ఆ విపత్కరమైన పరిస్థితుల గుండా తీసుకెళ్ళినప్పుడు, అలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు వీళ్ళు ఏంటంటే వీరికున్న ఆ ధైర్యంలో ఏమాత్రము ఆ విశ్వాసంలో ఏమాత్రం బలహీనం కాదండి. మరి సింహం వలె ధైర్యంగానే ఉంటారు. హల్లెలూయా. ప్రశాంతమైన సముద్రంగా ఉంటారు. అటుపక్క ఎటువంటి మరి సమస్యలు, విపత్కరమైన పరిస్థితులు వచ్చినా సాధారణంగానే సామ్యంగానే ఉంటారు. అది విశ్వాసము వరం యొక్క గుణం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ రాజుకు కోపం వచ్చేసింది. వీరి యొక్క వాదన విన్న తర్వాత రాజు ఏం చేశాడంటే ఆ అగ్నిగుండాన్ని ఏడంతలుగా పెంచేశాడు. ఒకవేళ ఏడంతలుగా పెంచితే వీళ్ళు ఒకవేళ విశ్వాసం సన్నగిల్తామని ఆ రాజు ఏడంతలు చేసిన డెబ్బదంతలు చేసిన వీరి విశ్వాసము రాజు చేసింది ఏడంతలు మాత్రమే, కానీ వీరి విశ్వాసం డెబ్బదంతలుగా పెరిగిపోయింది. హల్లెలూయా. వీళ్ళు ఆ శిక్షకు వేస్తామంటుంటే కూడా ఏం మాట్లాడడం లేదు. పదండి అంటే ఓకే నో ప్రాబ్లం అని ఏ మార్గం, ఏ బతిమలాడడం కానీ, ఏ బాధపడడం కానీ, ఏ విధమైన ఏడుపులు కానీ ఏమీ లేదు. ఒక వేస్తావా వేసే నో ప్రాబ్లం అని వెళ్తున్నారు. చూడండి, ఇక్కడ ఒక విషయం, ఆసక్తికరమైన విషయం తెలుసుకుందాం. చూడండి, అగ్నిలో పడవేసే ముందుగా సాధారణంగా అగ్నిలో పడవేసే వారిని వారి బట్టలు తీసేసి వారిని తాళ్ళతో కట్టివేసి అగ్నిగుండంలో వేసేవారు. కానీ ఇక్కడ రాజుకు వచ్చిన కోపాన్ని బట్టి అది ఏడంతలు పెరిగిన దానివల్ల అక్కడ ఉన్న సైనికులు వెంట వెంటనే ఏం చేస్తారంటే ఉన్న పొలంగా ఆ సైనికులకి సమయం లేదు, వస్త్రాలు కూడా తీసివేసే సమయం లేకుండా వెంటనే టకటకటక తాళ్లతో కట్టివేసేసి వెంటనే ఆ తాపలో అంచు దగ్గరికి ఆ అగ్నిగుండం అంచు పై దాకా తీసుకెళ్ళి చివరి అంచు దగ్గర తీసుకెళ్ళి వాళ్ళని అగ్నిలో పడదోశారు. హల్లెలూయా. అగ్నిలో పడవేసినప్పుడు ఈ అగ్ని ఈ షద్రకు మేషాకు అబేద్నెగోలను కాల్చివేసేసింది. హల్లెలూయా. వారితో కూడా పడదోసిన వారిని కూడా కాల్చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. అదేంటన్నా, షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్ని కాల్చివేసిందా? అవును, అగ్ని వారిని కాల్చివేసింది. మీరు చూడండి, బాగా బైబిల్ లోతుగా ధ్యానించండి. చూడండి, ఆ అగ్నికి ఏ లోపం లేదు. ఆ అగ్ని సాధారణమైన అగ్ని. ఆ అగ్నిలో చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగోలను పడదోసినప్పుడు వాళ్ళని కాల్చేసింది, బూడిద చేసేసింది. వాళ్ళు ఏమి ఏంటంటే ఏమీ నామరూపం లేకుండా చేసేసింది. అలాగనే వీళ్ళను కూడా కాల్చేసింది. హల్లెలూయా. అయితే వీళ్ళను ఏం కాల్చేసిందంటే వీళ్ళకి షద్రకు మేషాకు అబేద్నెగోలను వాళ్ళను సైనికులు కట్టివేసిన ఆ బంధకాలన్నింటినీ కాల్చివేసింది. హల్లెలూయా. సైనికులు కట్టివేసిన బంధకాలను మాత్రమే కాల్చివేయగలిగింది ఆ అగ్ని. ఎందుకంటే వాళ్ళ చుట్టూ, ఆ ముగ్గురు చుట్టూ విశ్వాసం అనే వరము రక్షణ కంచెలాగా ఉంది. ఆ కంచెను దాటుకొని, హల్లెలూయా, ఏంటంటే ఆ కంచె ఆ తాళ్లకు లేదు, అందుకు అగ్ని తాళ్లను మాత్రమే కాల్చేసింది, వాళ్ళను ముట్టలేకపోయింది. రాజు దూరం నుంచి చూస్తూ ఉన్నాడు. చూసి అదేమిటి, వాళ్ళు సైనికులు కాలిపోయారే, మరి వీరు కాలిపోలేదు కదా అని రాజు ఆశ్చర్యంగా చూస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇంకోటి ఏంటంటే చూడండి, విశ్వాసం అనే వరం ఇతరులను ఇన్స్పైర్ చేయడం ప్రారంభిస్తుంది చెప్పుకున్నాం కదా. ఇక్కడ రాజు ఇన్స్పైర్ అయిపోతున్నాడు, మరి బబులోను దేశమంతా కూడా మరి అధికారులు ప్రధానులు అందరూ కూడా ఇన్స్పైర్ అయిపోతున్నారు. అదేమిటి, how it is possible, వారు చనిపోలేదే, కాలిపోలేదు. మళ్ళీ రాజు ఒక సూపర్ న్యాచురల్ ఏంటంటే ఒక వింతైన సాక్ష్యం చెప్తున్నాడు. ఎలా చెప్పగలుగుతున్నాడు? How it is possible? హల్లెలూయా. చూడండి, ఆ నెబుకద్నెజరు రాజు ఏం చెప్తున్నాడంటే 25 వచనంలో ఇదేంటి, నేను ఈ ముగ్గురితో కూడా నాలుగో వ్యక్తిని చూచుచున్నాను. 25 వచనం చదువుకుందాం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 25 వచనంలో, అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి ఏ హాని ఏమీ కలగలేదు. నాలుగో వాని రూపము దేవదూతలను పోలి ఉన్నదని వారికి ప్రత్యుత్తరం ఇచ్చెను. తెలుగులో దేవదూతలు పోలిందని రాయబడింది, కానీ ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే you take any version, బైబిల్లో ఏ ఇంగ్లీష్ వర్షన్ తీసుకున్నా అన్ని వర్షన్లో కూడా the son of God అని రాయబడింది. సన్ ఆఫ్ గాడ్ ఎవరండి? ప్రభువైన యేసుక్రీస్తుల వారే కదా. హల్లెలూయా. నెబుకద్నెజరు రాజు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఎవరు చెప్పలేదు అప్పటికి సన్ ఆఫ్ గాడ్ అనే విషయం ఎవరికి తెలియదు. షద్రకు మేషాకు అబేద్నెగో కూడా వారికి కూడా తెలియకపోయిండొచ్చు. కానీ ఒక రాజు, నేను సన్ ఆఫ్ గాడ్ని నేను చూస్తూ ఉన్నాను, యేసయ్యను అక్కడ సంచరించడం అంటే అక్కడ యేసయ్య అలా ఉంటాడని తెలియదు, దేవుని కుమారుని రాజు సామ్యముగానే చెప్పేస్తున్నాడు. హల్లెలూయా. చూడండి ఎలా వింతలు జరుగుతున్నాయో. అంత మాత్రం కాదు, చివరగా 30 వచనం వరకు చూస్తే, అలా 25 వచనం నుంచి 30 వరకు చూస్తే ఈ రాజు ఆశ్చర్యపోయి కొన్ని ఏంటంటే ఇది వరకు అతను నిలబెట్టిన బొమ్మకు వ్యతిరేకంగా ఏ ఆజ్ఞలు చేశాడో ఆ బొమ్మను రాజే పడగొట్టేసి ఆ బొమ్మ స్థానంలో యెహోవా దేవుణ్ణి పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఆ యెహోవా దేవునికి అంటే ఆ బొమ్మకు ఏ ఆజ్ఞలు చేశాడో, ఆ బొమ్మను నమస్కరించే వారికి ఏ కఠిన శిక్షలు ఉంటాయో ఆ శిక్షలన్నీ కూడా వీరు ఆరాధించే దేవుణ్ణి ఎవరైతే ఆరాధించకపోతే ఆ శిక్షలను వారు వర్తిస్తాయని అన్ని తారుమారు చేసేసాడు. శాసనాలు మారిపోయినాయి, మరి అక్కడున్న ఆచారాలు మారిపోయినాయి, అన్నీ మారిపోయినాయి. How it is possible అంటే కేవలం విశ్వాసం అనే వరం ఆపరేట్ అవడం వల్ల. హల్లెలూయా. మరి ఇందాక మీరు నాకు విశ్వాసం వరం ఉంది అన్నావు కదా, మరి నీ ద్వారా ఇలాంటి కార్యాలు ఏమైనా జరిగాయా? హల్లెలూయా. దయచేసి నేను మిమ్మల్ని విమర్శించడం లేదు, కానీ ఇక్కడ ఏంటంటే విశ్వాస వరం ఇలాంటి క్రియలు చేస్తుంది. మీకు విశ్వాసం అబ్రహామును మించిన విశ్వాసం మీకు ఉండవచ్చు, కానీ విశ్వాసం వేరు, విశ్వాసం వరం వేరు. హల్లెలూయా. ఆరోగ్యం 10వ వచనంలో ఇట్టి శాసనం సంతకము చేయబడనని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినం ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టుకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయొచ్చు, ఆయనను స్తుతించుచు వచ్చెను. హల్లెలూయా. చూడండి, అక్కడ ఒక ప్రత్యేకమైన శాసనం చేయబడి ఉంది. హల్లెలూయా. మరి రాజు కాక ఎవరు పూజించకూడదని చేస్తే వారిని సింహాల గుహలు వేసి చంపేస్తారని ఆ శిక్ష పెట్టారు. దానియేలుకు తెలిసినా తెలియనట్టుగానే పసిపిల్లవాడిలాగా బిహేవ్ చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, మరి అందరికీ తెలిసిపోయింది ఈ రూల్ని వైలేట్ చేశారని దానియేలు తీసుకెళ్తున్నాడు. అపొస్తల కార్యములు ఉదాహరణకు చూస్తే అపొస్తల కార్యములు 14వ అధ్యాయం 9వ వచనం నుంచి 15వ వచనం వరకు చూస్తే ఈ పౌలు ఈ వరముతో ఒక కుంటివాడిని స్వస్థపరిచినప్పుడు ఆ పౌలును బర్నబాలను వాళ్ళు ఏం చేశారంటే ఆ సమాజంలో వాళ్ళు వీళ్ళు సాధారణ మనుషులు కాదు, వీరు ద్విపతి అయిన దేవునికి సంబంధించిన వారిని వారిని పూజించడం ప్రారంభిస్తే మరి పౌలు బర్నబాలు తమ వస్త్రం చించుకొని, అయ్యా మేము మీలాంటి సాధారణమైన మనుషులమే, మేము దేవుళ్ళము కాదు, దేవుడు ఆయనే అని దేవుని మహింపరుస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ఇలాగా విశ్వాస వరం దేవుని మహింపరిచేదిగా ఉంటుంది. హల్లెలూయా. గనుక వచ్చే వారం ఇంకొక వరం గురించి తెలుసుకుందాం. చూడండి, విశ్వాసం వేరు, విశ్వాసం వరం వేరు. విశ్వాసం వరం అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యములు, ఉన్నతమైన అన్ని చేసి అనేకుల్ని దేవుని దగ్గరికి నడిపించేదిగా ఉంటుంది. హల్లెలూయా. దయచేసి తల వంచుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రభువా మీకు స్తోత్రం తండ్రి, రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన. Thank you lord. జమ్ తెరెనర్ వే కరౌషన హెబ్ర యాసర రకొలౌదనర ఎల్ రివా శరగ్రదరల తండ్రి స్తోత్రం నాయన. అయ్యా ఈ విశ్వాసం అనే వరం గురించి నాయన మీరు మాతో మాట్లాడున్నారు ప్రభా. అయితే నాయన మాలో ప్రభా అయ్యా స్తోత్రం, మాకు అవసరమైతే ఈ వరం మీరు అయ్యా అనుగ్రహిస్తారు ప్రభా. ఈ నాయన ఎవరైతే ప్రోగ్రాం వింటున్నారో వారికి ఈ వరం అవసరమైతే నాయన ఈ వరం ఇస్తారు తండ్రి. హల్లెలూయా. ఇదిగో నాయన అయ్యా ఇదిగో సాధారణంగా ప్రభా ప్రతి వారికి నాయన విశ్వాసం వరంతో నింపండి ప్రభా. అయ్యా ప్రతి వారి విశ్వాసం నాయన ఈ టీవీ ప్రోగ్రాం చూసే వారి విశ్వాసం నాయన 30 నుంచి 60 అంతలుగా, 60 అంతల నుంచి 100 అంతలుగా విశ్వాసాన్ని నాయన పెంపొందించండి, రగిలించండి నాయన తండ్రి స్తోత్రం నాయన. అయ్యా అలా విశ్వాసములో నుంచి నాయన ప్రభా విశ్వాస ఫలాలుగా మారి విశ్వాసం ఫలాలుగా మారాల ప్రభా. జగ్లో రివా చందన రివా ఓ క్రమ శదొరిలబ ఒరే కరాదనస్య ఏదో రౌసన రికర్దు బొర అతి హన్సరిమిన. ఇదిగో తండ్రి ఈ ప్రోగ్రాం చూస్తుండగా, ఇదిగో నాయన ఈ ప్రోగ్రాం చూస్తున్నప్పుడు ప్రభా ఇదిగో ఒక యవనస్తుడు అయ్యా ఉద్యోగం రాలేదని, అయ్యా ఉద్యోగ విషయమై ఇదిగో ఎంతో కాలం నుంచి దేవుని దగ్గర విశ్వాసముతో అడుగుచుంటుండగా అతనికి ఉద్యోగం దొరకలేదని ఇదిగో జమె హస్య లెబి రవు దీని కన్నా ఏజాల వరవుతున్న రివి దేవుడు లేనే లేడు, దేవుడు విశ్వాసం లేనే లేదని అతడు ఇదిగో తను తను విమర్శించుకుంటుండగా, పరీక్షించుకుంటుండగా, తను తను కృంగిపోతుండగా ఇదిగో దేవుడు అతనిలో విశ్వాసాన్ని నింపబోతున్నాడు. జమో రిఖ దియాల వేశ్య ఎల్ రొకర, ఇదిగో కుమారుడా, ఓ యవనస్తుడా, జదే ఎలవ రేసిన, దేవుడు నీకు ఇదిగో ఒక ఉద్యోగం అని నువ్వు ఊహించని విధముగా ఒక ఉన్నతమైన ఉద్యోగంలో నేను ఉంచబోతున్నాడు. జమే కరవుదన, ఓ విశ్వాసంలోకి రా, జగతన 30 నుంచి 60 నుంచి 100 విశ్వాసంలోకి రా, దేవుని వైపు చూడు, దేవుడు ఇస్తాడని విశ్వాసంతో ఆ ఎగ్జామ్కి రాయడానికి వెళ్ళు. దేవుడు నిన్ను లోకాధికారిగా నిన్ను నిలబెట్టబోతున్నాడు. జంత్యారాల యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.